Akhil Akkineni ఈ tollywood హ్యాండ్సమ్ హీరో గురించి మేము చెప్పాలా? ఆల్రెడీ సిసింద్రిలోనే చూసి మురిసిపోయాం కదా. ఇక అప్పటి నుంచి హీరో అయితే ఎంత బాగుంటాడో కదా అని ఎన్నిసార్లు అనుకున్నాం కదా. మన 90s kids అయితే అందరి ఆశ అదే కదా. అయితే అఖిల్ ఫస్ట్ క్రికెటర్ గా కెరీర్ మొదలుపెట్టిన తరువాత అక్కినేని ఫ్యామిలీ మూవీ మనంతో గ్రాండ్ ఎంట్రీ ఇచ్చాడు. ఆ సినిమాలో అఖిల్ ని చూసి అబ్బా హీరో అంటే ఇలా ఉండాలి అని అనుకున్నాం కదా. కట్ చేస్తే సీన్ రివర్స్ అయింది. ఫస్ట్ సినిమా అఖిల్ ఫ్లాప్ కి గురైంది. పోనీలే ఫస్ట్ సినిమా అనుకున్నాం, సెకండ్ సినిమా కూడా ఫ్లాప్ అయింది. రెండే కదా అని అనుకున్నాం. ఇక ఆ తరువాత 3, 4, 5 సినిమాలు కూడా ఫ్లాప్ అయ్యేసరికి అమ్మో ఏంటిది అక్కినేని చిన్నోడికి ఏమీ కలిసి రావట్లేదు అనుకున్నాం. ఇక మళ్ళీ ఇప్పుడు అఖిల్ బర్త్డే సందర్భంగా కొత్త సినిమా కబుర్లు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. అయితే ఈసారి ఏమీ హడావిడి లేకుండా, ఏ అనౌన్స్మెంట్ లేకుండా మెల్లగా షూటింగ్ కానిచ్చేస్తున్నాడట. ఇంతకీ హీరోయిన్ ఎవరో తెలుసా? ఇంకెవరు, మన శ్రీలీలే. అవును, మరి దర్శకుడు అంటే వినరో భాగ్యం విష్ణు కదా సినిమా దర్శకుడు మురళీకృష్ణ అబ్బూరి అట. సో ఈ సినిమా గురించి అఫీషియల్గా అఖిల్ బర్త్డే అదేనండి ఏప్రిల్ 8న అనౌన్స్ చేసి ఫ్యాన్స్కి పెద్ద ట్రీట్ ఇస్తారంట నిర్మాతలు. చూద్దాం మరి, అఖిల్ ఫ్యాన్స్ అయితే ఈ సినిమా అనౌన్స్మెంట్ కోసం గట్టిగా వెయిట్ చేస్తున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.